హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు రవ్వ లడ్డు చేస్తున్నా. స్టవ్ వెలిగించుకుని మందపాటి పాత్ర పెట్టాను. అందులో ఒక పెద్ద స్పూను నెయ్యి వేస్తున్నా. ఒక 40 గ్రాముల దాకా ఉంటుంది ఇది. బొంబాయి రవ్వతో చేస్తున్నాను లడ్డు. ఇది ఇక్కడ దొరికే ఉప్మా రవ్వ. దీన్నైతే ఇదిగో ఇది పావు లీటరు పట్టే కప్పు ఇది. దీంట్లోకి తీసుకుంటున్నాను రవ్వని కప్పు నిండా. ఇంట్లో బొంబాయి రవ్వ ఉంటే మనం అప్పటికప్పుడు స్వీటు కేసరైనా చేయొచ్చు, లడ్డు అయినా చేయొచ్చు. కరిగిన నెయ్యిలో ఈ రవ్వని వేసాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతా వేయించుకోవాలి రవ్వని. రవ్వ వేగితే మంచి సువాసన వస్తుంది, బ్రౌన్ కలర్లోకి వస్తుంది. వేగినంతసేపు ఇలా కలుపుతానే ఉండాలి. సుమారుగా ఒక 8 నిమిషాలు పట్టింది రవ్వ వేగటానికి. నేను స్టవ్ మీద ఓ పక్కన ఒక కప్పుడు పాలు పెట్టాను, ఈ లడ్డూలకు అవసరమైన పాలు. ఇగో ఇలా పెట్టాను. అవి పెట్టి కలుపుతా రవ్వని వేపుతున్నాను. ఈ కప్పులోకి కప్పుడు పంచదార తీసుకున్నా. ఎంత రవ్వ అయితే తీసుకున్నానో అంత పంచదార తీసుకున్నా. ఈ పంచదారని మిక్సీ వేసుకుని పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇది పంచదార తేలిగ్గానే కరుగుతుందని నేను ఇలాగే తీసుకున్నాను. రవ్వ చక్కగా వేగింది. రవ్వకి స్టవ్ ఆఫ్ చేసేసా. స్టవ్ ఆఫ్ చేసాక కూడా రవ్వని కలుపుతానే ఉండాలి. స్టీల్ది కదా, ఊరికే అడుగున మళ్ళా తేడా వస్తుంది కలరు. ఆ వేడి మీదే వెంటనే పంచదార వేసేసాను.
మొత్తం కలుపుతున్నాను. వేడికి పంచదార కొంచెం రవ్వలో కలుస్తుంది. ఇలా కలిపేసుకుని పాల కింద స్టవ్ ఆఫ్ చేసేసా. పాలు కాగినాయి. పాలు కాసి పక్కన పెట్టుకుని చల్లారిని అయినా పోసుకోవచ్చు, కాసి చల్లారిని అయినా. ఇలా పంచదారను రవ్వ బాగా కలిపి తర్వాత ఇందులో కాసిన పాలు పోసుకోవాలి. కొంచెం యాలుక్కాయలు తోలు ఒలిసేసి చితగొట్టి పెట్టుకున్నా. ఆ యాలుక్కాయ పొడి కొంచెం వేసుకుని ఇందులో కాసిన పాలు పోస్తున్నాను. ఒకేసారి మొత్తం పోసేయకుండా ముందు కొంచెం పాలు పోసుకుని కలుపుకుని చూసుకుని సరిపడా పోసుకోవాలి. మరీ ఒకసారే పోసేస్తే బాగా పలసగా అయిపోతుంది. నేను ఈ రవ్వ లడ్డూలు బాగా మెత్తగా ఉండేలాగా, కొంచెం జ్యూసీగా ఉండేలాగా చేద్దాం అనుకుంటున్నా. అందుకే కొంచెం ఎక్కువే పోసాను పాలు. నేను పాలు తక్కువ పోసుకుని కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకుంటే అవి కొంచెం గట్టిగా అవుతాయి. అలా కాకుండా కొంచెం పాలు ఎక్కువ పోసి కలిపి ఒక పక్కన పెట్టుకుంటే కొంచెం కాసేపటికి గట్టి పడుతుంది. అప్పుడు మనం చుట్టుకుంటే అప్పుడు మెత్తగా ఉంటాయి. ఇదిగో ఇప్పుడు ఇంత పలసగా ఉంది కదా, ఇప్పుడు దీన్ని కలిపేసి ఒక పక్కన పెట్టేస్తున్నా. సుమారుగా ఒక గంట తర్వాత ఇలా చేతికి కొంచెం నెయ్యి చేసుకుని, నెయ్యి కరగబెట్టి పక్కన పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. కానీ నేను అలాగే తీసుకున్నా. ఇగో ఇప్పుడు వీటిని ఇలా చుట్టుకోవడమే లడ్డూలు. జీడిపప్పును కిస్మిస్ వేయించి పెట్టుకుని అవి కూడా వేసుకుని చుట్టుకోవచ్చు. నేనేం వేయలేదు. అలా మనం చేసి పెట్టుకున్న వెంటనే పాకినట్టయినా తర్వాత గట్టి పడతాయి. చూడండి, చక్కగా అందంగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి ఇవి లడ్డూలు.